రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి 56 రోజుల పంట ఇది. చెట్టు అయితే ఇంచుమించు 6.5 అడుగు నుంచి 7 అడుగులు ఉందిన. మూడో పురి కడుతున్నారు దీనికి వచ్చేసి. ప్రజెంట్ ఇది గ్రామం చూసుకున్నట్లయితే కనుక చౌడేపల్లి నుంచి కొత్తూరు అనే ఊరు వస్తుందంట. మనకి ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్ అయ్యాడు. అతను వచ్చేసి రెండు రకాలుగా వేసాడు టమాటా సాగు. ఇది వచ్చేసి ఫస్ట్ కోత, ఫస్ట్ ఇది 57 రోజులు అయింది పంట. అదే తోట అయితే సూపర్గా ఉంది, చూడొచ్చు మీరే లైవ్లోనే. తోట అనేది బాగా సూపర్గా అయితే చేసుకున్నాడు. రైతు పేరు వచ్చేసి దినేష్ రాజు. గ్రామం వచ్చేసి చౌడేపల్లి నుంచి 5-6 కిలోమీటర్ అని చెప్పారు, కొత్తూరు అని. పంట అయితే నెంబర్ 1 క్లాస్గా ఉంది. సీడ్ వచ్చేసి సాహో సీడు. 7 అడుగుల పంట, పూత అయితే సూపర్గా ఉందంట. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మనము అక్కడ వెళ్ళిన వీడియో అయితే పంపించాడు అతను. మనము దాన్ని ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మనం చెప్పడం జరుగుతుంది. ఇది మనకి చౌడేపల్లి నుంచి మనకి వచ్చిన ఇన్ఫర్మేషను. చౌడేపల్లిలో కన్నా బాగానే ఉందంట ప్లాంటేషన్. ఎక్కువ అయితే ఇప్పుడు వచ్చే ఇంకా ఒక 20 రోజుల్లో షాంపులు వేయటమే ఎక్కువ ఉన్నాయంట చౌడేపల్లి గ్రామంలో. ఇది ఇన్ఫర్మేషన్, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే. ఒక వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి చెప్తా చూసుకోండి రైతు డీటెయిల్స్. దినేష్ రాజు, గ్రామం వచ్చేసి చౌడేపల్లి నుంచి కొత్తూరు. మొత్తం వచ్చేసి ఇది 3 ఎకరాల ప్లాంటేషన్ అది ఇప్పుడు ప్రజెంట్ ఇది. మళ్ళీ ఇంకా 3.5 ఎకరాలు అనేది వేసాడు ఈ రైతు. ఒక వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇన్ఫర్మేషన్. రోజు అనేది మీకు అప్డేట్ ఇస్తా ఉంటా ప్లాంటేషన్ గురించి, ఎక్కడెక్కడ నడుస్తుంది, ఏం పరిస్థితి అనేది మీకు కరెక్ట్గా లైవ్లోనే కనబడుతుంది. Okay, thank you. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియజేస్తున్నా. Okay, thank you.